మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
రాజమండ్రిలోని ధవళేశ్వరంలో అదృశ్యమైన ఇద్దరు అక్కా చెల్లెళ్ల కేసులో ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. విజయనగరం జిల్లాకు చెందిన మారోజు వెంకటేష్ ఇద్దరు బాలికలను కిడ్నాప్ చేశాడని గుర్తించారు అధికారులు. వెంకటేష్ మోసగాడని పోలీసుల దర్యాప్తులో తేలింది. విజయనగరంలో ఒక యువతిని పెళ్లి చేసుకున్న ఈ వ్యక్తి భార్యగా ఉండగా మరొక బాలికతో ప్రేమాయణం సాగించాడని పోలీసులు చెబుతున్నారు. ప్రియురాల్ని చెల్లిగా పరిచయం చేసి ధవళేశ్వరంలో ఒక ఇంట్లో కాపురం పెట్టాడు వెంకటేష్. ఇటీవల ప్రియురాల్ని రాజమండ్రిలో బస్సు ఎక్కించి విజయనగరం పంపించేశాడు. ధవళేశ్వరంలో తాను ఉంటున్న ఇంట్లో పక్కన అద్దెకు ఉంటున్న ఒడిశాకు చెందిన మైనర్లను ట్రాప్ చేశాడు. అక్కా చెల్లెళ్లను ఎత్తుకెళ్లినట్టుగా పోలీసులు గుర్తించారు. వెంకటేష్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. 4 ప్రత్యేక పోలీస్ బృందాలు ఏర్పాటు చేశారు. విజయనగరం, విజయవాడ, నెల్లూరు, హైదరాబాద్లో వెంకటేష్ కోసం వెతుకుతున్నాయి పోలీస్ బృందాలు. రాజమండ్రిలోని ధవళేశ్వరంలో అదృశ్యమైన ఇద్దరు అక్కా చెల్లెళ్ల కేసులో ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. విజయనగరం జిల్లాకు చెందిన మారోజు వెంకటేష్ ఇద్దరు బాలికలను కిడ్నాప్ చేశాడని గుర్తించారు అధికారులు. వెంకటేష్ మోసగాడని పోలీసుల దర్యాప్తులో తేలింది. విజయనగరంలో ఒక యువతిని పెళ్లి చేసుకున్న ఈ వ్యక్తి భార్యగా ఉండగా మరొక బాలికతో ప్రేమాయణం సాగించాడని పోలీసులు చెబుతున్నారు. ప్రియురాల్ని చెల్లిగా పరిచయం చేసి ధవళేశ్వరంలో ఒక ఇంట్లో కాపురం పెట్టాడు వెంకటేష్. ఇటీవల ప్రియురాల్ని రాజమండ్రిలో బస్సు ఎక్కించి విజయనగరం పంపించేశాడు. ధవళేశ్వరంలో తాను ఉంటున్న ఇంట్లో పక్కన అద్దెకు ఉంటున్న ఒడిశాకు చెందిన మైనర్లను ట్రాప్ చేశాడు. అక్కా చెల్లెళ్లను ఎత్తుకెళ్లినట్టుగా పోలీసులు గుర్తించారు. వెంకటేష్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. 4 ప్రత్యేక పోలీస్ బృందాలు ఏర్పాటు చేశారు. విజయనగరం, విజయవాడ, నెల్లూరు, హైదరాబాద్లో వెంకటేష్ కోసం వెతుకుతున్నాయి పోలీస్ బృందాలు.